Hi friends, welcome to Sailu's world. ఇరవై రెండు కార్తీకం మొదటి రోజు మా ఇంటికి వచ్చిన ఒక స్పిరిచువల్ ఎనర్జీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా బుడ్డోడికి ఉయ్యాల్లో వేసాం కదా, వాడికి కొనడానికి వెళ్ళామన్నమాట. ఇవన్నీ వీటితో పాటు నాకు ఎంతో ఇష్టమైన శివలింగాన్ని కూడా కొనుక్కున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను కార్తీకంతో శివయ్యని ఇంటికి తెచ్చుకోవడం. ఆ రోజు ఈవినింగ్ ఈ శివలింగాన్ని గుడికి తీసుకువెళ్ళి అక్కడ మెయిన్ శివలింగం ఉంటుంది కదా, దానికి టచ్ చేసి పూజ చేయించి తెచ్చేసుకున్నాను అనమాట ఇంటికి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్పిరిచువల్ ఎనర్జీని అనుభవించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి తెలుసా? భగవంతుడు అంటే ఒక రూపానికి అంకితం చేసేయకూడదు. ఈ సృష్టి మొత్తం భగవంతుని స్వరూపం అని అయితే గ్రహించాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఏ రూపంలో కొలిస్తే పాజిటివ్గా అనిపిస్తుందో ఆ రూపంలో దేవుడిని నిరంతరం స్మరిస్తే ఆ స్పిరిచువల్ ఎనర్జీ ఆ రోజంతా మనకు పాజిటివ్నెస్ అనేది అయితే మనకు వస్తుంది అనేది నా ఒపీనియన్. ఇండియన్ కల్చర్లో ఆధ్యాత్మికంగా ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయం ఏమిటంటే, ఎంత చిన్న ప్రతిమలోకైనా ఎంత పెద్ద విగ్రహంలోకైనా దేవుణ్ణి ఆవాహనం చేయగలిగే ప్రక్రియ మన ఇండియన్ కల్చర్లో మాత్రమే ఉండడం మనందరికీ ఎంతో గర్వకారణం. నమ్మకం లేనప్పుడు ఏ చేతులతో అయితే శివలింగాన్ని నేను విసిరేసానో అదే చేతులతో మళ్ళీ శివలింగాన్ని తెచ్చుకొని దానికి నిరంతరం పూజలు చేసేలాగా నా చేతులను కట్టి పడేశాడు ఆ శివయ్య. ఆ స్టోరీ అయితే నేను మీకు ఇంకో వీడియోలో చెప్తాను, నా లైఫ్లో రియల్గా జరిగిన story. Please like and subscribe. Bye bye.